W W W dot Bhavana handlooms dot in ఈ వెబ్సైట్లో మీకు all types of daily wear cottons నుంచి గద్వాల్ ప్రీమియం కలెక్షన్స్ ఉంటుంది కలర్స్లో. ఇన్ కేస్ మీకు కలర్ కన్ఫర్మేషన్ కావాలంటే ఫొటోస్ పంపిస్తాము. మీకు ఎనీ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఆ డౌట్స్ ఉన్నా కానీ మాకు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు వైట్ అండ్ రెడ్ కాంబినేషన్స్తో పాటు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను. ప్యాచ్ వర్క్స్లో టూ డిజైన్స్ చాలా బాగుండబోతున్నాయండి. సో ఎవరైతే ఎక్కువగా రెడ్ వైట్ కాంబినేషన్స్లో అడుగుతున్నారో ఈ వీడియోలో చూపించే కలెక్షన్ చెక్ చేయండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs white and red combinations చూపిస్తున్నాను. ప్యూర్ కాటన్ ప్రొడక్ట్స్ అండి. శారీస్ వీడియోలో చూపిస్తున్న అన్నీ కూడా కాటన్లో మాత్రమే ఉంటుంది. అండ్ ఏదైతే మీరు ఎక్కువగా అడుగుతున్నారో కాంబినేషన్స్, మేము ప్రతి మోడల్స్ చూపిస్తుంటాం కదా, మీరు ఎక్కువగా అడిగే combinations red and white combinations అడుగుతున్నారు. ఈ కాంబినేషన్లో మీకు ఇప్పుడు శారీస్ చూపిస్తాను. శారీ వచ్చేసి ట్రాన్స్పరెన్సీ తక్కువ ట్రాన్స్పరెన్సీలో, చాలా లో ట్రాన్స్పరెన్సీలో ఉంటుంది. విత్ శారీ మాత్రం క్వాలిటీ మీకు the best and light weight ఉంటుంది. బార్డర్స్ చూడండి, శారీలో టూ బార్డర్స్ మీకు సేమ్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్లో వచ్చేసి మొత్తం స్మాల్ ప్రింటెడ్ డిజైన్ ఉంటుంది. Five point five zero meters మీకు శారీ లెంత్. అండ్ పైచింగ్ చూస్తే వన్ మీటర్ వరకు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం రెడ్ కలర్ కాంబినేషన్లో. ఈ శారీకి బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజ్ శారీ ఉంటుంది. Price six forty free shipping. And ఇందులో మోడల్స్ చూడండి, కలర్స్ అంటే డిజైన్స్ ప్రతి శారీలో డిఫరెంట్గా ఉంటుంది. మీకు వైట్ అండ్ రెడ్ కాంబినేషనే శారీ ఉంటుంది. బట్ ఏదైతే మీకు శారీలో డిజైన్ కనిపిస్తుందో ప్రతి శారీకి డిఫరెంట్గా వస్తుంది. ఈ కలెక్షన్ అంతా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. ఇలాగా ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ డిజైన్స్తో భావన హ్యాండ్లూమ్స్ మీకు ఎప్పుడు కలెక్షన్ చూపిస్తూనే ఉంటుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు చెక్ చేసి ఆ తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. భావనా హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుందండి, W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of daily wear cottons నుంచి గద్వాల్ ప్రీమియం కలెక్షన్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. ఈ కలెక్షనే కాదండి, మార్నింగ్ కూడా మీకు Pallavi cotton sarees, premium branded Pallavi cotton sarees చూపించాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి పల్లవి కాటన్లో కూడా మీరు ఆ డిజైన్స్ చెక్ చేయండి. మీరు చెక్ చేసి ఒకవేళ ఆఫీస్ వేర్కి అవి బాగుంటుందండి. మీకు ఒకవేళ కలెక్షన్ కావాలంటే ఇప్పుడైనా ఫొటోస్ పంపిస్తాం, మీరు చూడొచ్చు. అండ్ ఈ శారీస్ ప్రతి శారీ కూడా మీకు డెలివరీ డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే, అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము.
బట్ మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ చేసిన దానికి. ఈ మోడల్లో లాస్ట్ కలర్ చూడండి, white and white and red కాంబినేషన్లో ఇలాగ ఈ కాంబినేషన్ వస్తుంది. మిస్ అవ్వకండి. సో ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. కాటన్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ప్యూర్ కాటన్ శారీస్ ఇవన్నీ కూడా. వీటి prices six forty rupees, free shipping all over India. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, ప్యాచ్ వర్క్ డిజైన్స్. అండ్ ఈ మధ్య ఎక్కువ మంది అడుగుతున్నారు ప్యాచ్ వర్క్ కాంబినేషన్స్ కూడా. ఇప్పటి వరకు మనం ఎక్కువగా ప్రింటెడ్ శారీస్ చూపిస్తూ వచ్చాము. బట్ ఈ శారీ మీకు ఏదైతే వీడియోలో కనిపిస్తుందో ప్రింట్ ఉంటుంది with patch design, two designs ఉంటుంది. మీకు ఏదైతే బార్డర్ వస్తుంది చూడండి, ఇదంతా ప్యాచ్ డిజైన్. ఈ ప్యాచ్ కాంబినేషన్లోనే మీకు ప్రింటెడ్లో మధ్యలో కనిపిస్తుందంతా కూడా ప్యాచ్ వస్తుంది. సో చూడండి, ట్రాన్స్పరెన్సీ తక్కువలో ఇలాగ ప్రింట్ మొత్తం మీద ప్యాచ్ మధ్యలో వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుంటుంది విత్ లైట్ వెయిట్. మీకు ప్యాచ్ వచ్చిన వెయిట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. వీటికి ఇంకొక హైలైట్ కాంబినేషన్స్ బ్లౌజెస్ అండి. ఏవైతే మీకు ఎయిటీ సెంటీమీటర్ శారీలో బ్లౌజెస్ ఇస్తున్నారో సేమ్ ప్యాచ్ ప్యాచ్ కాంబినేషన్ మీకు బ్లౌజ్ వస్తుంది. సో పర్ఫెక్ట్గా ఉంది కాంబినేషన్ మాత్రం. పైచింగ్ చూడండి, సో ఇలాగ వన్ మీటర్ వరకు వస్తుంది. వీటి price seven twenty free shipping. వీటిలో కలర్స్ కూడా మీకు కొంచెం డార్క్ కలర్స్ వస్తాయండి. అంటే వీడియోలో మీకు చూపించే కలర్స్ కొన్ని లైటింగ్ పడడం వల్ల మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది కలర్స్లో. ఇన్ కేస్ మీకు కలర్ కన్ఫర్మేషన్ కావాలంటే ఫొటోస్ పంపిస్తాము. మీకు ఎనీ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఆ డౌట్స్ ఉన్నా కానీ మాకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఇన్స్టాంట్ రిప్లై, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. మీరు ఆల్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి, మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ చేశారో మీ అడ్రస్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మేము మెయిన్ ప్రియారిటీ ఇస్తామండి. అండ్ ఈ శారీస్ పేమెంట్ ఆప్షన్స్ కూడా మీకు credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. బట్ మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ చేయడం వల్ల మీకు క్రెడిట్ కార్డ్, ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇందులోనే ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఇలాగ మీకు ఎప్పుడు డిఫరెంట్ మోడల్స్లోనే కాటన్స్లో మేము చూపిస్తూ ఉంటామండి. ఇప్పుడే మీరు కాటన్ శారీస్ ఎక్కువగా పర్చేస్ చేస్తుంటారు, ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉందంటే మాత్రం మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వచ్చే cotton sarees collections daily follow అవుతూ మీకు మీకు నచ్చినప్పుడే మీరు ఆర్డర్స్ చేయొచ్చండి. అండ్ ఎక్కువ మంది మేము ఆఫీస్కి ఇలాగ వర్క్ ఉంటుంటుంది, వీడియో చూడడానికి టైం ఉండట్లేదు, ఆ టైంలో ఎమ్మటే స్టాక్ అయిపోతుంది అని అంటున్నారు. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు గ్రూప్లో డైలీ ఫొటోస్ పంపిస్తూ ఉంటామండి. మీకు ఫొటోస్లో ఏమైనా కలర్స్ నచ్చితే మీరు వెంటనే మాకు స్ట్రైట్గా మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. గ్రూప్ లింక్ కోసం మాకు మెసేజ్ చేసినా మీకు లింక్ పంపిస్తాము. ఈ మోడల్లో ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful design dark colour అండి. ఇది మీకు చెప్పాను కదా, లైటింగ్ పడడం వలన కొంచెం లైట్గా కనిపించవచ్చు, బట్ డార్క్ కలర్స్ వస్తున్నాయి ఇవి మాత్రం. బ్లౌజెస్ మాత్రం ఇందులో ఇంకొక హైలైట్ పార్ట్గా చెప్పుకోవచ్చు. Printed and patch two design ఉంటుంది శారీలో. వీటి price seven twenty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful white and red and patch work designs మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.